అదే మెయిన్ క్వశ్చన్. నేను ఏంటంటే రాజకీయాల్లోకి వస్తూ వస్తూ కొత్తగా ఇనీషియల్ గా ఉన్న రోజుల్లో నేను చూసింది ఏంటంటే, ఎర్రన్నాయుడు గెలుపుకి ఎప్పుడు ధర్మాన ప్రసాద్ సహకరిస్తుంటాడు, ధర్మాన ప్రసాద్ గెలుపుకి ఎర్రన్నాయుడు సహకరిస్తాడు. ఏంటి ఇంత విచిత్రమైన రాజకీయాలు ఏంటి? ధర్మాన ప్రసాద్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి సహకరించాలి, ఎర్రన్నాయుడు తెలుగుదేశం పార్టీని చూసుకోవాలి. వీళ్ళిద్దరికిద్దరు నువ్వు గెలాలి, నేను గెలాలి, అందరూ ఓడిపోవాలి, జిల్లా మొత్తం మా కంట్రోల్లో ఉండాలి అని దుర్మార్గమైన రాజకీయాలు ఏంటి అని నేను ఆశ్చర్యపోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ జిల్లా చిత్రపటం కూడా ఒకసారి చూసుకుంటే జియోగ్రాఫికల్ గా ఇక్కడ ఉన్న కులాలు, ఇప్పుడు రాజకీయాలు అనేది దేశం మొత్తం కూడా కులాల మీద నడుస్తుంది రాజకీయం. అలా నేను ఎప్పుడు కులం గురించి మాట్లాడవలసిన ఆవశ్యకత నాకు ఎప్పుడు రాలేదు, మాట్లాడలేదు కూడా. కానీ మొదలు పడుతుండేవాడిని. ఉదాహరణకి జిల్లా, ఈ జిల్లా నాయకత్వం వహించడానికి ముఖ్యంగా కాళింగులకి అవకాశం ఉంది. ఎందుకంటే బొడ్డపల్లి రాజగోపాలరావు గారి దగ్గర నుంచి చూసుకున్నా ఇది కాళింగుల ప్రాంతం. కాళింగుల తర్వాత నెక్స్ట్ మేజర్ కాస్ట్ కాపు, కాపు తర్వాత ఇంకా చాలా కులాలు ఉన్నాయి. ఆ కులాల తర్వాత రెడ్డిస్ ఉన్నారు, యాదవాస్ ఉన్నారు. వీటన్నిటి తర్వాత ఏడో స్థానంలో ఎనిమిదో స్థానంలో వెలమలు ఉన్నారు. ఎంత కర్మ వచ్చిందంటే ఈ రోజు ఇన్ని అగ్ర ఇన్ని కులాలు పైన ఉంటే ఏడు ఎనిమిదో స్థానంలో ఉండే వెలమ కమ్యూనిటీకి చెందిన వారు జిల్లాను శాసిస్తున్నారు. జిల్లాని శాసించిన తప్పు కాదు. అలానే కులాల గురించి మాట్లాడుతూ నేను కుల వివక్షతల గురించి మాట్లాడటం లేదు, ఎందుకు వీళ్ళు శాసించాలని కూడా మాట్లాడలే. కానీ వాళ్ళు చేసే విధానంలో చాలా పొరపాట్లు ఉన్నాయి. వాళ్ళ సొంత పార్టీని దెబ్బతీస్తున్నారు.